మీకు తెలుసా? జూలై ఇరవై ఎనిమిదవ తేదీన ప్రపంచ ప్రకృతి పరిరక్షణ దినంగా జరుపుకుంటున్నాం. పేరిణి నృత్యం. పేరిణి శివతాండవం అనేది తెలుగువారి ప్రాచీన నృత్యం. కాకతీయ రాజుల కాలంలో ఎంతో వైభవంగా ఉండేదని ప్రాచీన గ్రంథాల ద్వారా తెలుస్తుంది. దీనికి యోధుల నృత్యం అనే పేరు కూడా ఉంది. యుద్ధానికి వెళ్ళబోయే ముందు వీరులు తమ సైన్యంలో ప్రేరణను కలిగించటానికి ఈ నృత్యం చేసేవారు. ఇది మగవాళ్ళు ప్రదర్శించే కళ. మంచి దేహసౌష్ఠవం గల మగవాళ్ళు శివుడు చేసే తాండవాన్ని అనుకరిస్తూ వీరరస ప్రధానంగా పేరిణి నృత్యం చేస్తారు. మృదంగ శబ్దానికి అనుకూలంగా ఆడే ఆట చాలా ఆకట్టుకుంటుంది. ఇందులో పాటలు కానీ కథలు కానీ ఉండవు. కేవలం మృదంగ ధ్వని, అవయవాల కదలికలతోనే శివతాండవం జరుగుతుంది. రామప్ప దేవాలయంలో పేరిణి శివతాండవానికి సంబంధించిన శిల్పాలు ఉన్నాయి. కాకతీయుల కాలం తర్వాత పేరిణి క్రమంగా అంతరించిపోయింది. దేవాలయాలపై ఉన్న శిల్పాలు, ప్రాచీన గ్రంథాల ఆధారంగా ఆచార్య నటరాజ రామకృష్ణ గారు పేరిణి నృత్యాన్ని పునరుద్ధరించి వెలుగులోనికి తీసుకువచ్చారు.